ఈ రోజున మనం ఒక శ్రేష్టమైన వాక్య భాగాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తానండి. నా అంశం పేరు నేను ముందుగానే చెప్పేస్తాను, జాగ్రత్తగా గమనించండి. నేను చెప్తాను, అందరూ చెప్పండి. నేను ఇప్పుడు ఒక మాట చెప్తాను, అందరూ చెప్పండి. నాకు చేసినట్లే. ఈ రోజున మన అంశం పేరేంటంటే, ఈ మాట పలుకుతున్న వ్యక్తి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. యేసు ప్రభువారు ఈ మాట పలుకుతున్నాడండి. ఆయన ఏమని చెప్తున్నాడంటే, మా నాకు చేసినట్లే మీరు పలాంది చేస్తే నాకు చేసినట్లే, మీరు పలాని వ్యక్తికి చేస్తే నాకు చేసినట్లే, మీరు పలాని చేస్తే అది నాకు చేసినట్లే. చాలామందికి ఒక కోరిక ఉంటుంది, దేవుడికి ఏదన్నా ఇవ్వాలని, దేవుడికి ఏదన్నా చేయాలని, దేవునికి ఏదన్నా డైరెక్ట్గా కలుసుకోవాలని, ఆయనకి ఆయనకు ఆతిథ్యం ఇవ్వాలని చాలామందికి కొన్ని కోరికలు ఉంటాయి. అయితే ప్రభువు చెప్తున్నాడు, మీరు కొంతమందికి చేస్తే నాకు చేసినట్లే, మీరు పలాని వ్యక్తికి చేస్తే నాకు చేసినట్లే. డైరెక్ట్గా మనం దేవుడికి చేసినట్లే, దేవుడికి చేసినట్లే. కొంతమందికి చేసినప్పుడు మనం ప్రభువుకు చేసినట్టే అనే విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నానండి. మనం దేవునికి డైరెక్ట్గా చేసే కొన్ని పనులు నేను మీకు జ్ఞాపకం చేస్తాను చూడండి. మొట్టమొదటిగా ఒక మనం నాలుగు పనులు చేస్తే అది దేవునికి చేసినట్టే. నేను నలుగురు నా నాలుగు విషయాలు నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఈ నాలుగు విషయాలు కనుక మనం చేస్తే మనం ఖచ్చితంగా మనం దేవునికి అవి చేసినట్టే చేసినట్టే. మొట్టమొదటి సంగతిని మనం బైబిల్లో చూద్దాం చూడండి. జకరియా గ్రంథము రెండవ అధ్యాయము, జకరియా గ్రంథము రెండవ అధ్యాయము ఏడవ వచనం నుండి మనం చదువుదాం.
బబులోను దేశములో నివాసివగు సీయోను.
రెండవ అధ్యాయము ఏడవ వచనం.
బబులోను దేశములో నివాసివగు
బబులోను దేశంలో నివాసివగు సీయోను అచ్చట నుండి తప్పించుకొని పొమ్ము, ఇదే యెహోవాకు సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, మిమ్మును ముట్టినవాడు తన కనుగుడ్డును ముట్టినవాడని ఎంచి తనకు ఘనత తెచ్చుకొనదలిచి
సీయోను అచ్చటి నుండి తప్పించుకొని పొమ్ము. ఇదే యెహోవా వాక్కు. సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, మిమ్మును ముట్టినవాడు తన కనుగుడ్డును ముట్టినవాడని ముట్టినవాడని ఎంచి తనకు ఘనత తెచ్చుకొనదలచి మిమ్మును దోచుకుని అన్యజనుల యొద్దకు
మిమ్మును దోచుకుని అన్యజనుల యొద్దకు ఆయన నన్ను పంపి ఉన్నాడు.
ఆయన నన్ను పంపి ఉన్నాడు పంపి ఉన్నాడు.
చాలండి. ఇక్కడ ఒక మాట నేను మీకు జ్ఞాపకం చేస్తాను. మిమ్మును ముట్టినవాడు తన కనుగుడ్డును ముట్టినవాడు. ప్రవక్త చెప్తున్నాడు, మిమ్మల్ని ఆ దేవుడు తన ప్రజలైన బబులోను దేశంలో చెరలో ఉన్న ఇశ్రాయేలుతో ప్రవక్త ద్వారా దేవుడు తెలియజేస్తున్నాడు, ఇశ్రాయేలీలారా మీరు భయపడమాకండి, మీరు అన్యజనులను చూసి భయపడమాకండి, మీ శత్రువులను చూసి మీరు భయపడమాకండి, మిమ్మల్ని చెరలోకి తీసుకుని పోయి మిమ్మల్ని బాధ పెట్టేవారిని చూసి మీరు భయపడమాకండి, మీరు దేవునిలోనే నిలిచి ఉండండి. అయితే దేవుడు చేసే వాగ్దానం ఏంటంటే, మిమ్మల్ని గనక ముడితే అది దేంతో సమానం అని అంటే దేవుని యొక్క కనుగుడ్డుని ముట్టినవాడు ముట్టినవాడు. దేవుని బిడ్డల్ని ఏమన్నా అంటేనండి అది దేవునికి చేసినట్టే.
దేవునిని అనినట్టే అనినట్టే. మన ఇండియాకి స్వతంత్రం వచ్చేటప్పుడు స్వతంత్రం వచ్చేటప్పుడు అండి ఇంచుమించు మన మన భారతదేశంలో ఇంతకుముందు రాష్ట్రాలుగా ఉండేవి కాదు, చిన్న చిన్న రాజ్యాలుగా ఉండేవి. స్వతంత్ర మన గాంధీ తాత ద్వారా స్వతంత్రం వచ్చిన తర్వాత గాంధీ తాత ఏం చేశాడంటేనండి, ముస్లింలందరినీ పాకిస్తాన్కి పంపించేశాడు. ముస్లింలందరూ వచ్చి పాకిస్తాన్ అయితే పాకిస్తాన్కి పంపించేశాడు. ఆ తర్వాత ఆ తర్వాత సర్దార్ వల్లభాయ్ పటేల్ అని ఒక ఆయన ఉండేవాడు. ఆయన గాంధీ తాతగారి దగ్గరికి అలాగే కొంతమంది అధికారుల దగ్గరికి వచ్చి ఇలాగ అడిగాడు. ఏమని అడిగాడు అని అంటే, ఏమండి, ముస్లింలందరినీ మనము పక్కన పాకిస్తాన్ ఇచ్చాము, మన భారతదేశంలో ఉన్న వాళ్ళందరూ మరి హిందువులము, ఆ ఎక్స్ట్రా ఒక జనాంగం ఉన్నారు, ఎవరు అంటే వాళ్ళు క్రైస్తవులు, కాబట్టి వాళ్ళను కూడా తరిమేసి వేరే దేశం ఇచ్చేసామనుకోండి, మనదంతా హిందూ దేశం అయిపోద్ది కదా, మనం ప్రశాంతంగా ఉంటుంది కదా అని చెప్పేసి సర్దార్ వల్లభాయ్ పటేల్ ఒక మాట అధికారుల దగ్గర వేశాడు. అధికారుల దగ్గరికి వదలంగానే అధికారులందరూ అన్నారు, ఏమన్నారంటే, అయ్యా పటేలు, నువ్వు ఎవరితోనే పెట్టుకోగాని క్రైస్తవులతో పెట్టుకో మాకు పటేలు, నీకు పగిలిపోద్ది పటేలు అని అన్నారు వాళ్ళందరూ కలిసి. అంటే అర్థం ఏంటంటే, క్రైస్తవుల్ని ముట్టినవాడు దేవుని యొక్క కనుగుడ్డుని ముట్టినవాడు. ప్రియులారా, మీరు అనొచ్చు చాలామంది హింసించబడుతున్నారు, మణిపూర్లో ఎంతగానో క్రైస్తవులు హింసించబడ్డారు అని అనొచ్చు. అయితే దేవుడు త్వరలో దానికి తీర్పు తీర్చబోతున్నాడు. ప్రియులారా, కై హే హేబేల్ని కయ్యను హేబేల్ని చంపినప్పుడు అక్కడ మౌనంగానే జరిగింది అదంతా కూడా. తర్వాత దేవుడు కయ్యని వదిలాడా? వదల్లా. దేవుడు కయ్యూనికి తీర్పుని తీర్చాడు. అలాగే దేవుడు మణిపూర్ విషయమే కావచ్చు, క్రైస్తవులు హింసించబడే విషయమే కావచ్చు, దేవుడు త్వరలో ఆయన తీర్పు తీర్చబోయే దేవుడు. ఇక్కడ తప్పించుకోవచ్చేమో కానీ దేవుడు పరలోకంలో ఎవరు కూడా తప్పించుకోవడానికి వీలు లేదు. కాబట్టి ఆయన క్రైస్తవులని, దేవుని బిడ్డల్ని ఏదన్నా అంటే అది ఆయన కనుగు కనుగుడ్డుని ముట్టినట్టే, ఆయనకు చేసినట్టే అనే విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. రెండవ విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను చూడండి. మత్తయి సువార్త పదవ అధ్యాయము నలభై వచ్చిన భాగంలో ఆయనకే డైరెక్ట్గా చేసిన కొన్ని విషయాలు. మత్తయి సువార్త పదవ అధ్యాయము నలభైవ వచ్చిన భాగాన్ని జ్ఞాపకం చేస్తాను.
మిమ్మల్ని చేర్చుకొనువాడు
మిమ్మును చేర్చుకొనివాడు నన్ను చేర్చుకొనును, నన్ను చేర్చుకొనివాడు నన్ను పంపిన చేర్చుకొనును.
నన్ను చేర్చుకొనును, నన్ను చేర్చుకొనువాడు నన్ను పంపిన వాడిని చేర్చుకొనును.
చాలండి చాలండి.
ప్రవక్త అని.
ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటే యేసు ప్రభువారు ఆయన శిష్యులని ఆయన సువార్తకు పంపిస్తూ మీరు గ్రామ గ్రామానికి వెళ్ళండి, మీరు సువార్తను ప్రకటించండి అని చెప్తూ ప్రభు ఈ వాగ్దానాన్ని ఇస్తాడు. అదేంటంటే, మిమ్మల్ని చేర్చుకుంటే నన్ను చేర్చుకున్నట్టే, మిమ్మల్ని ఇంట్లో మీకు కాస్త ఆదరిస్తే నన్ను ఆదరించినట్లే, మీ మీకు ఆతిథ్యం చేస్తే నాకు ఆతిథ్యం చేసినట్లే, మిమ్మల్ని అంగీకరిస్తే నన్ను అంగీకరించినట్లే, అసలు నాకు చేసినట్లే అదంతా అని చెప్తున్నాడు. ఎవరిని గురించి చెప్తున్నాడు? దేవుని సేవకుల గురించి చెప్తున్నాడు. దేవునికి స్తోత్రం చెప్దామా అండి? హల్లెలూయా. ఇక్కడ మనం చూస్తే దేవుని మనము దేవుని సేవకులకి ఏదైతే చేస్తామో అది మనము దేవునికి చేసినట్టే. దేవుని సేవకుల్ని మనము ఇంట్లో చేర్చుకున్నప్పుడు, మనము స్వీకరించినప్పుడు దేవుణ్ణి అంగీకరించినట్లే, దేవునికి ఆతిథ్యం ఇచ్చినట్లే, దేవుణ్ణి సన్మానించినట్లే. కాబట్టి ప్రియులరా, చాలామంది దేవుని సేవకులంటే చులకన భావంతో ఉంటారు. చాలామంది దేవుని సేవకులంటే వ్యతిరేకంగా ఉంటారు. పా పాస్టర్ గారు పా పాస్టర్ గారికి ఆ పాస్టర్ గారిని మనము ఆతిథ్యం ఇవ్వటం ద్వారా మనం డైరెక్ట్గా అది దేవునికి చేసినట్లే. దేవుని సేవకుల్ని గౌరవించడం ద్వారా మనం డైరెక్ట్గా దేవుణ్ణి గౌరవించినట్లే అనే విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. చాలామంది డాక్టర్లకు ఇచ్చే విలువ అంటండి సేవకులకి ఎవరంట. డాక్టర్లకు ఇచ్చే విలువ సేవకులకి ఎవరు. ఎలా చెప్తానో, ఎలా ఉంటుందో నేను మీకు జ్ఞాపకం చేస్తాను చూడండి. డా హాస్పిటల్లో డా డాక్టర్ కోసము మనం వెయిట్ చేయాలి, కానీ చర్చిళ్ళల్లో విశ్వాసుల కోసము పాస్టర్ గారు వెయిట్ చేయాలి. అర్థమవుతుందా అండి? ఇంకొక రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను చూడండి. డాక్టర్ గారు సాయంత్రం వరకు వెయిట్ చేయమన్నా మనం వెయిట్ చేయాలి, కానీ మనం జీవంగల దేవుని సన్నిధిలో ఒక గంట సేపు ఉండమన్నా మనం ఉండం. లాస్ట్లో చాలా సంఘాలలో ఆశీర్వాదం ఇవ్వకముందే వీళ్ళు జంప్ అయిపోతూ ఉంటారు, ఎక్కువసేపు ఉండలేరు. ఇంకో విషయం నేను మీకు జ్ఞాపకం చేస్తాను చూడండి. డాక్టర్ గారు చేదైన ట్యాబ్లెట్లు ఇస్తే అవి వేసుకుంటారు. అలాగే పాస్టర్ గారు ఒక చేదు మాట ఏదన్నా అంటే పాపం విశ్వాసులు తట్టుకోలేరు తట్టుకోలేరు. ఇంకో విషయం నేను మీకు జ్ఞాపకం చేస్తాను చూడండి. డా డాక్టర్ గారు కొన్ని ఆజ్ఞలు జారీ చేస్తాడు. అదేంటంటే, అమ్మా నువ్వు చికెన్ తినకూడదు, నువ్వు మటన్ తినకూడదు, ఆ తర్వాత అసలు నువ్వు కనీసం పప్పు చారు కూడా తినకూడదు, నువ్వు మజ్జిగన్నం కూడా తినకూడదు, గంజి నీళ్ళు తాగి ఈరోజు గంజి నీళ్ళు తాగి నువ్వు పడుకోమ్మని కొన్ని నియమాలు కొన్ని ఆజ్ఞలు మనకు జారీ చేస్తారు. అలాగే పాస్టర్ గారు అవన్నీ మనం పాటిస్తాము. పాస్టర్ గారు కూడా కొన్ని ఆజ్ఞలు జారీ చేస్తాడు. అదేంటంటే తెలుసా అండి? వ్యభిచరింపవద్దు, నరహత్య చేయవద్దు, దొంగిలవద్దు, ఇలాంటి నియమాలు పెట్టినప్పుడు పాస్టర్ నువ్వు నన్నే చూసి అంటావా, ఇంటికి రా నీ సంగతి చెప్తాను అంటా ఉంటారు. అంటే పాస్టర్ గారు పెట్టే నియమాలకి తట్టుకోలేరు.
ప్రియుల ప్రియులారా, ఇంకొక విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను చూడండి. అదేంటంటే, మనం హాస్పిటల్కి లోపలికి వెళ్ళి ఒక నాలుగు రోజుల నుంచి నాలుగు రోజుల నుండి బయటకు వస్తే మనం పాస్టర్ గారికి కారు కొనిస్తాం. ఎంత కట్టొస్తామో తెలుసా? ఐదు లక్షలు ఆరు లక్షలు కట్టొస్తాం అడ్మిషన్ అయ్యి బయటకు వచ్చాము అని అంటే. మొన్న ఒక బ్రదర్ని అడిగా రమేష్ హాస్పిటల్లో, ఎంత ఖర్చు అయింది బ్రదరు, మీ అమ్మగారికి ఎంత ఖర్చు అయిందని అడిగితే ఆరున్నర లక్షలు వేశారన్న. ఆహా, ఒక చిన్న కారు కొనిచ్చావునట్టే అని అనుకున్నా నేను. అంటే డాక్టర్ గారికి అయితే మనం కారు కొని కారే కొనిస్తాం ఏకంగా, కానీ పాస్టర్ గారికి కనీసం సైకిల్ కూడా మనం కొనివ్వం. అంటే మనం అర్థం చేసుకుంటే, జాగ్రత్తగా గమనిస్తే, ఒక డాక్టర్కి ఇచ్చేటువంటి విలువ మనము పాస్టర్ గారులకి మనం ఇవ్వలేకపోతున్నాం. ప్రియులారా, ఒకసారి అంటే అండి, ఒక ఆయనకి పది లక్షల రూపాయల విలువైన లాటరీ తగిలిందంట. ఆ విషయము కొడుకు తెలిసింది. అయితే ఈ కొడుకు వాళ్ళ నాన్నకి లాటరీ తగిలిందన్న సంగతి చెప్తే వాళ్ళ నాన్న చచ్చిపోతాడు. ఎందుకంటే వాళ్ళ నాన్నకి గుండెపోటు ఉంది గుండెపోటు ఉంది నాన్న నీకు పది లక్షల లాటరీ తగిలింది నాన్న అంటే ఆ షాక్లో చచ్చిపోతాడు. ఏం చేయాలో అర్థం కాక పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి, పాస్టర్ గారు ఇలా లాటరీ తగిలింది, మరి మీ జ్ఞానం చొప్పున మీ తెలివి చొప్పున మీరు నిదానంగా మా నాన్నకు చెప్పండి, గుండె నొప్పి రాకుండా చెప్పండి, జాగ్రత్తగా చెప్పండి ఈ శుభవార్తని అని అనగానే, సరే ఇంకా నేను చూసుకుంటాలే అని చెప్పి పాపం పాస్టర్ గారి ఇంటికి వచ్చి ఆ పెద్దానితోటి డైరెక్ట్గా చెప్పకుండా ఇండైరెక్ట్గా చెప్పాడు. ఏమని చెప్పాడు అని అంటే, అయ్యా నీకు గనక ఒకవేళ పది లక్షలు గనక లాటరీ తగిలిందనుకో, ఏం చేస్తావు పది లక్షలతోటి అని అంటే, అప్పుడు ఆ పెద్ద ఆయన అన్నాడు, ఏముంది పాస్టర్ గారు, మీకంటే ఎవరు ఎక్కువ, అందులో సగం మీకే ఇస్తానని అన్నాడు. అప్పుడు గుండెపోటు వచ్చి అక్కడికక్కడే పడిపోయాడంట. ఎవరు? పాస్టర్ గారు. పాస్టర్ గారి గుండె నొప్పి వచ్చింది. కొంతమంది కొంతమంది విశ్వాసులు సడన్గా చూపించే ప్రేమలకి పాస్టర్ గారి గుండెపోట్లు వస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా గమనిస్తే చాలామంది దేవుని సేవకుల్ని చేర్చుకోవట్లేదండి, చేర్చుకోవట్లేదు. ఇక్కడ మనం చూస్తే ఇంకొన్ని విషయాలు మనకి ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నట్టు చూడండి. లూకా సువార్త పదవ అధ్యాయము పదహారవ వచన భాగంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. లూకా సువార్త పదవ అధ్యాయము పదహారవ వచన భాగంలో, మీ మాట వినువాడు నా మాట వినును, మిమ్మును నిరాకరించువాడు నన్ను నిరాకరించును, నన్ను నిరాకరించువాడు నన్ను పంపిన వానిని నిరాకరించిన నేను.
మీ మాట వినువాడు నా మాట విను, మిమ్మును నిరాకరించువాడు నన్ను నిరాకరి నన్ను నిరాకరించువాడు నన్ను పంపిన వారిని నిరాకరించిన నిరాకరించు.
మిమ్మల్ని వద్దనుకుంటే నన్ను వద్దనుకున్నట్టే, మిమ్మల్ని నిరాకరిస్తే నన్ను నిరాకరించినట్లే. మరొక చోట ఇలా రాస్తాడు చూడండి, యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం పద్దెనిమిదవ వచన భాగంలో, యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము పద్దెనిమిదవ వచన భాగంలో ఇలా రాస్తాడు, లోకము మిమ్మును ద్వేషించిన ఎడల మీకంటే ముందుగా నన్ను ద్వేషించినని మీరు ఎరుగుదురు.
లోకము మిమ్మల్ని ద్వేషించిన యెడల మీకంటే ముందుగా నన్ను ద్వేషించినని మీరు ఎరుగుదురు.
మిమ్మల్ని ద్వేషిస్తే నన్ను ద్వేషించినట్లే.
పాస్టర్ గారిని ఎవరన్నా కొడితే దేవుణ్ణే కొట్టినట్లే, వాళ్ళ మీద ఉమ్మి వేస్తే దేవుని మీద ఉమ్మి వేసినట్లే. కనుక ప్రియులరా, మనం దేవుని సేవకుల దగ్గర మనం ఎలాగున్నామో మనము జ్ఞాపకం చేసుకోవాలి. వాళ్ళకి చేస్తే అది నాకు చేసినట్లే అనే విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. మూడో విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం చూడండి. దేవుడు నాకు చేసినట్లే అనే మాట చెప్తున్నాడు. మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము నలభైవ వచన భాగంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము నలభైవ వచనములో, అందుకు రాజు, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులలో ఒకనికి మీరు చేసితిరి గనుక నాకు చేసితిరని నిశ్చయంగా మీతో చెప్పుచున్నాను అనేను.
మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులలో ఒకనికి మీరు చేసితిరి గనుక నాకు చేసితిరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో అనెను.
ప్రియులరా, ఇక్కడ ఏం జరిగిందంటేనండి, అందరూ చనిపోయారు. యేసు ప్రభువారు పరలోకపు సింహాసనం ముందు కూర్చు సింహాసనం మీద కూర్చుని ఉన్నాడు. కుడి పక్కన కొంతమందిని, ఎడం పక్కన కొంతమందిని, చాలామందిని దేవుడు వేరు చేసి పెట్టాడు. అయితే కుడి పక్కన ఉన్నవారిని దేవుడు ఏమంటున్నాడనంటే, నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారులారా, మీకు దేవుని రాజ్యాన్ని ఇస్తున్నాను. ఎందుకు మీకు ఇస్తున్నాను అని అంటే, నాకు ఆకలి వేసినప్పుడు నాకు అన్నం పెట్టారు, నాకు దాహం వేసినప్పుడు నాకు దప్పికని తీర్చారు, నాకు నేను పరదేశినై ఉన్నప్పుడు నన్ను చేర్చుకున్నారు అనే విషయాలని చెప్తారు. అప్పుడు ప్రభు ఈ మాట, అప్పుడు వాళ్ళు అడుగుతారు, అసలు నువ్వు మా దగ్గరికి ఎప్పుడు వచ్చావు, నువ్వు మా ఇంటికి ఎప్పుడు వచ్చావు, అసలు మేము నిన్నెక్కడ చూసాము, దేవుడు అనేవాడు ఉన్న దేవుణ్ణి డైరెక్ట్గా ఎవరైనా చూడగలమా, దేవునికి డైరెక్ట్గా ఏమైనా చేయగలమా, మేము నీకెక్కడ చేసామయ్యా అని అడిగితే అప్పుడు ప్రభు అంటున్నారు, మిక్కిలి అల్పులైన పేదవారికి మీరు చేశారు, నాకు చేసినట్టే అని అన్నాడు. దేవునికి స్తోత్రం చెప్దామా అండి? హల్లెలూయా. మీరు నిరుపేదలకు మీరు చేశారు, దిక్కులేని వారికి మీరు చేశారు, విధవరాండ్లకు మీరు చేశారు, నాకు చేసినట్టే, నాకు చేసినట్టే, నాకు ఇచ్చినట్టే అని ప్రభు చెప్తున్నాడండి. ఇచ్చినట్టే. ప్రియులారా, కొంత ఈ విషయంలో ఒక్కొక్కసారి అన్యజనులే నయమనిపిస్తూ ఉంటుంది, ఒక్కొక్కసారి క్రైస్తవుల కంటే విగ్రహారాధికులే నయమనిపిస్తూ ఉంటుంది. నేను ఇంతకుముందు ఈ చిన్నపిల్లల హాస్పిటల్లో పనిచేసినప్పుడు ప్రాణాపాయ స్థితిలో ఒక సంవత్సరపు పాపని బాగా పేదలు తల్లిదండ్రులు హాస్పిటల్కి స్పీడ్గా ఎమర్జెన్సీగా తీసుకుని వచ్చారు. అప్పుడు డాక్టర్ ఏం చేశాడనంటే వాళ్ళని జాయిన్ చేసుకున్నాడు. ఒక నాలుగు రోజులు జాగ్రత్తగా ట్రీట్మెంట్ చేశాడు. ట్రీట్మెంట్ చేసిన తర్వాత ఆఖరిలో వాళ్ళు వెళ్ళే డబ్బుల్ని నేనే కట్టించుకుంటా, డిశ్చార్జ్ అయ్యేటప్పుడు ఆ అమౌంట్ ఎంతైతే ఉందో లాస్ట్లో నేనే కట్టించుకుంటాను. అయితే మొత్తము బిల్ వేస్తే ఇరవై వేలు వచ్చిందండి. ఇరవై వేలు వస్తే వాళ్ళకి నేను చెప్పాను, అమ్మ ఇరవై వేలు కడితే ఇంకా మీరు పాపను తీసుకుని వెళ్ళిపోవచ్చు, పాప ఇప్పుడు బాగానే ఉంది, మీరు తీసుకుని వెళ్ళిపోవచ్చు అని చెప్పాను. అప్పుడు వాళ్ళు ఏం చేశారంటే రెండు వేలు చేతికిచ్చారు. రెండు వేలు చేతికిచ్చారు, మా దగ్గర ఇవే ఉన్నాయని కూర్చున్నారు. రెండు వేలు ఇవ్వటం ఏంటమ్మా, ఇరవై వేలు బిల్లు అయితే అని నేను కోప్పడ్డాను. వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళాను. వెళ్తే ఆయన ఒక మాట అన్నాడు. ఏమన్నాడనంటే, ఆ రెండు వేలే తీసుకొని వాళ్ళని డిశ్చార్జ్ చేసి పంపించే జీవన్ అని అన్నాడు. అదేంటి సార్ రెండు వేలు తీసుకొని పంపించడం ఏంటి అని అంటే, నే నేనే వాళ్ళని జాయిన్ చేసుకున్నాను. యాక్చువల్గా వాళ్ళు ఇక్కడ ట్రీట్మెంట్ చేసుకోవాల్సిన అంత స్తోమత వాళ్ళకి లేదు, వాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్కి పంపించాలి. అయితే ఒకవేళ ఆ సమయంలో నేను కనుక వాళ్ళని గవర్నమెంట్ హాస్పిటల్కి పంపిస్తే ఆ పాప చనిపోద్ది, ఆ పాప ఉండదు. వాళ్ళు ఎవరో తెలుసా నీకు? నేను కారులో వెళ్తున్నప్పుడు ప్లాట్ఫారం మీద చిన్న చిన్న మట్టి బొమ్మలు అమ్ముకునే వాళ్ళు, నేనే కావాలని జాయిన్ చేసుకున్నాను. వాళ్ళు ఆ రెండు వేలు కడితే కట్టించుకో, లేదంటే ఫ్రీగానే పంపించేసేయి అని అన్నాడు. దేవునికి స్తోత్రం చెప్దామా అండి? హల్లెలూయా. వాళ్ళు ఆయనకి దేవుడు ఎవరో తెలియదు, క్రైస్తవునైనా నాకు బుద్ధిని నేర్పించాడు. ప్రియులారా, అక్కడ ఇంకొక మాట రాస్తాడు చూడండి. మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయములో ఒక మాట రాస్తాడు చూడండి. ముప్పై ఎనిమిదవ వచనాన్ని మనం చదువుదాం.
ఎప్పుడు పరదేశివై ఉండుట చూచి
ఎప్పుడు పరదేశివయుండుట చూచి నేను చేర్చుకుంటే చాలండి.
నిన్ను చేర్చుకుంటుని.
ఇక్కడ ఏం చెప్తున్నాడంటే పరదేశులను చేర్చుకోమంటున్నాడు, పక్కూరోళ్ళని చేర్చుకోమంటున్నాడు. ఎవరైనా మనకు తెలియని వ్యక్తులు ఆశ్రయానికి వచ్చినప్పుడు ఒకవేళ వారికి ఉండడానికి ఒక రోజో లేదా ఒక రాత్రో లేదా ఒక పూటో కొంచెం ఇంట్లో నీడని ఇవ్వమంటున్నాడు. పరదేశులు మనం ఎప్పుడైనా చేర్చుకున్నామా? పోనీ మన చుట్టాలలోనే బాబు ఈ రోజు ఉండి కొంచెం రేపు వెళ్దురులేండి, కొంచెం వర్షం పడుతుంది కదా, కొంచెం వాతావరణం బాగలేదు కదా అని మనం ఎప్పుడన్నా అన్నామా? చాలా హృదయాలు కఠినంగా ఉంటున్నాయి ప్రియులారా. చేర్చుకోలేకపోతున్నారు, ఆశ్రయం ఇవ్వలేకపోతున్నారు, ఒక్కరోజు కూడా నీడని ఇవ్వలేకపోతున్నారు. దేవుడికి చేసినట్లేని ప్రభువు చెప్తున్నాడు. నేను పరదేశినే ఉండగా మీరు నన్ను చేర్చుకుంటారు అనే విషయాన్ని దేవుడు ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు అండి, జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి మిక్కిలి అల్పులైన వారికి చేస్తే అది మనం ఎవరికి చేసినట్టే? దేవునికి చేసినట్టే. ఆఖరి చెప్పి నేను ముగిస్తున్నాను చూడండి. మనం దేవునికి చేసే సంగతులు నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఆఖరి మాట చెప్పి నేను ముగిస్తున్నాను. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము ఏడవ వచన భాగంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము ఏడవ వచనములో, మనుషులకు చేసినట్టు కాక ప్రభువునకు చేసినట్టే ఇష్టపూర్వకంగా సేవ చేయుడి.
ప్రియులారా, చాలామంది దేవుని సేవ చేయటానికి ఇబ్బంది పడతా ఉంటారు. చాలామంది దేవుని సేవని ఇష్టంగా చేయరు, కష్టంగా చేస్తూ ఉంటారు. దేవు జీవం గల దేవుని మందిరాలలో, జీవము గల దేవుని సంఘాలలో పరిచర్య చేయటానికి ఇష్టపడరు. అయితే ప్రభు అంటున్నాడు, మీరు నా సన్నిధిలో పరిచర్య చేస్తే మీరు ఇష్టంగా చేయండి, ఎందుకంటే అది మనుషులకు చేసినట్టు కాదు, నాకు చేసినట్టే. దేవునికి స్తోత్రం చెప్దామా అండి? హల్లెలూయా. మనము దేవుని సన్నిధిలో మనం ఏ పని చేసినా, ఒక పాట పాడినా, ఒక ప్రార్థన చేసినా, ఒక చాపెత్తినా, ఒక వంట వండినా, ఒక గిన్నె కడిగినా మనము మనుషులకు చేసినట్టు కాదు, ఎవరికి చేసినట్టు అంటే అండి? దేవునికి చేసినట్టే, దేవునికి చేసినట్టే. చూడండి, మొదటి సమూయేలు గ్రంథం మూడవ అధ్యాయం మొదటి వచనంలో ఒక మాట రాస్తాడు. మొదటి సమూయేలు గ్రంథము మూడవ అధ్యాయము మొద మొదటి వచనములో బా బాలుడైన సమూయేలు ఏలీ ఎదుట, చాలండి, ఎవరికి చేస్తున్నాడంట?
బాలుడైన సమూయేలు ఏలీ ఎదుట యెహోవాకు పరిచర్య యెహోవా.
దేవునికి పరిచర్య చేస్తున్నాడు. వాస్తవానికి అక్కడ ఏలీకి పరిచర్య చేస్తున్నాడు. ఏలీకి ఏం కావాలంటే అది ఇస్తున్నాడు, యాజకుడికి ఇస్తున్నాడు. అక్కడున్న షిలోహు మందిరంలో అదంతా శుభ్రం చేస్తూ చాలా చక్కగా అక్కడ దేవుని పని చేస్తున్నాడు. అయితే బైబిల్ ఇచ్చే సాక్ష్యం ఏంటంటే, ఆ బాలుడైన సమూయేలు ఏలీ ఎదుట యెహోవాకు పరిచర్య చేయుచుండెను. జీవం గల దేవునికే పరిచర్య చేయుచుండెను. కాబట్టి మనం దేవునికి చేస్తున్నామనే విషయాన్ని మనము గుర్తుపెట్టుకోవాలి. మనం దేవుని దేవునికి మనం ఇస్తున్నామనే సంగతిని మనము గుర్తుపెట్టుకోవాలి. కనుక ప్రియులారా, మనం డైరెక్ట్గా దేవుని చూడలేకపోవచ్చు, మనం డైరెక్ట్గా దేవుణ్ణి కలుసుకోలేకపోవచ్చు. అదే దేవుడిచ్చేటువంటి చక్కని అవకాశం. ఈ ఈ విషయాలన్నీ మనం చేస్తే మనం డైరెక్ట్గా దేవునికి చేసినట్టే. క్రైస్తవుల్ని ప్రేమిస్తే, సహోదరుల్ని ప్రేమిస్తే, పొరుగువారిని ప్రేమిస్తే మనం దేవుణ్ణి ప్రేమించినట్టే. ప్రియులారా, మన సేవకుల్ని మనం చేర్చుకుంటే మనం దేవుణ్ణి చేర్చుకున్నట్టే. ప్రియులారా, మనము పేదవారిని కనికరిస్తే, వారిని ఆదరిస్తే, పరదేశం చేర్చుకుంటే మనము దేవుణ్ణే చేర్చుకున్నట్టే. ప్రియులారా, మనము దేవుని సన్నిధిలో ఏ పరిచర్య చేసినా మనం డైరెక్ట్గా దేవునికి చేసినట్టే. అందుకే ప్రభు ఈరోజు మన ముందు ఒక అంశం పెట్టాడు, నాకు చేసినట్టే, నాకు చేసినట్టే. కాబట్టి మనుషులకు చేసినట్టు కాకుండా, అలా అనుకోకుండా మనం ప్రభువుకే చేద్దాం. మనం చేసే పరిచర్య మొత్తం ప్రభువునకు చేసినట్టే. దేవుడి మాటలు మన హృదయంలో ఫలింపచేయునుగాక. ఆమేన్.